నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో 1 మినిట్ శారీ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి pure soft georgette silk sarees with beautiful same readymade blouse to wear saree, beautiful flower designs all over the body with beautiful same blouse piece. ఇంకా మనకి శారీ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా ఆ కలర్తోనే ఇస్తాడనమాట. శారీ వచ్చేసి మనకి శారీ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా ఆ కలర్తోనే వస్తుంది. ఇంకా ఇది 1 మినిట్ శారీ అండి, చాలా బాగుంటాయి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంది, ఎవరికైనా నచ్చితే మెసేజ్ చేయండి. అలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఎవరికైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. అలాగే మేము కొత్తగా రీసెల్లింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. మీ వీడియోస్ నచ్చితే మేము రీసెల్లింగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మెసేజ్ చేయొచ్చు. ఇంకా స్పెషల్లీ ఈ శారీ వచ్చేసరికి 1 మినిట్ శారీ అనమాట. మనకి శారీ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ పీస్ కూడా అదే కలర్ వస్తుంది. ఈ శారీకి స్పెషల్లీ టోటల్ అన్ని శారీస్కి స్ట్రైట్ లైన్స్ అనేది హైలైట్ చేసి పేర్ చేశాడు. అలాగే వైట్ కలర్ లేస్ అనేది కూడా పేర్ చేశాడు అనమాట శారీకి. సో శారీ ఎలా అయితే వస్తుందో యాజ్ టీస్గా బ్లౌజ్ కూడా అలాంటి పార్ట్తోనే హైలైట్ చేస్తాడు. స్పెషల్లీ 1 మినిట్ శారీస్ చాలా యూజ్ అవుతాయండి కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి, అలాగే రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళకి, అలాగే ఆఫీస్ గోయింగ్ పీపుల్కి, ఆఫీస్ గోయింగ్ ఉమెన్కి ఏంటంటే టైం లిమిట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఆ లిమిటెడ్ పీరియడ్లో ఇలాంటి శారీస్ మనం ట్రేడ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. జస్ట్ 1 మినిట్ శారీ, జస్ట్ దానికి ఒక లింక్ ఇస్తాడు, ఆ లింక్కి లింకప్ చేస్తే చాలు శారీ టోటల్గా ఫినిష్ అవుతుంది. సో ఇలాంటి శారీస్కి మీరు జ్యువెలరీ కూడా చూస్ చేసుకోవచ్చు. యాజ్ your wish అండి. మనకి ఎలాంటి జ్యువెలరీ కావాలంటే అలాంటి జ్యువెలరీ యూస్ చేయొచ్చు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అనమాట కలెక్షన్. ఎవరు మిస్ చేసుకోవద్దు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి మెసేజ్ చేయండి. ఈ శారీ కూడా 1 మినిట్ శారీ అనమాట. టోటల్ శారీ అంతా మనకి ఫ్లోరల్ పార్ట్తో హైలైట్ చేశాడు. మనకి శారీ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్తోనే బ్లౌజ్ ప్లస్ ఫ్లోరల్ పార్ట్తో మనకి హైలైట్ చేశాడు. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంటుంది అనమాట శారీ. ఫ్యూ ఇయర్స్ బ్యాక్, అప్పట్లో ఫ్యూ ఇయర్స్ బ్యాక్ మనకి ఇలాంటి ఫ్లోరల్ శారీ ఇలాంటి ఫ్లోరల్ డిజైన్తో చిప్స్ డిజైన్తో 1 మినిట్ శారీ అనేది అప్పుడు రిలీజ్ చేశాడు. సో ఈ శారీస్ వచ్చేసి మనకి జార్జెట్ సిల్క్స్లో వచ్చినాయి. దట్టు చాలా రీజనబుల్ రేట్తో వచ్చింది. ఈ శారీ చూసారా ఎంత బాగుందో. ఈ శారీ ఇంకా సూపర్గా ఉందండి. బ్లూ కలర్ శారీతో that blue colour బ్లౌజ్తోనే పేరప్ చేశాడు. సో శారీ అంతా చిన్న చిన్న designs plus white colour border, white colour lace. So చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి ఇలాంటి beautiful collection. That 1 minute saree మన ఛానల్లో ఫస్ట్ టైం లాంచ్ చేయడం జరుగుతుంది, ఫస్ట్ టైం పోస్టింగ్ చేయడం జరుగుతుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఆర్డర్ చేస్తే జస్ట్ మీకు 1 వీక్లో వెళ్ళిపోతుంది పక్కాగా.
దట్టు ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ కాబట్టి చాలా రీజనబుల్గా ఉంటాయి రేట్స్ కూడా. చాలా ఈజీగా బుక్ చేసుకోవచ్చండి. ఎలా బుక్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఎవరికైనా నచ్చితే మెసేజ్ చేయండి. ఇంకా మీకు నా ఛానల్ నుంచి ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలి, సో ఈ కలెక్షన్ ఓకే మీ నుంచి మేము ఇంకా మోర్ కలెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళు కింద మీకు ఎలాంటి సజెషన్స్ కావాలంటే అలాంటి సజెషన్స్ కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయొచ్చు. లేకపోతే కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి అలా అయినా మెసేజ్ చేయొచ్చు. సో ఈ శారీ చూసారా, వైట్ కలర్ శారీ మీద మనకి టోటల్ ఆ లేడీ వైట్ కలర్ జ్యువెలరీతోనే మనకి ఈ శారీ టోటల్ ఫినిషింగ్ అనేది జరుగుతుంది. సో రెడీ అవటం కూడా వైట్ కలర్తోనే రెడీ అవుతుంది. సో కాంబో సెట్స్ ముత్యాలు అనేది పెట్టింది. ఇయర్ రింగ్స్ పార్ట్ వచ్చేసరికి కూడా మనకి వైట్ కలర్తోనే పేరప్ చేసింది, డ్రేప్ చేసింది. చూసారా ఎంత చక్కగా నీట్గా మోడ్రన్గా వెస్ట్రన్గా రెడీ అయిందో. చాలా బాగుంటుందండి శారీ అయితే, బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇంకా అవన్నీ వీడియోస్ అండి, శారీస్కి సంబంధించిన వీడియోస్. సో దీనికి సంబంధించిన పిక్స్ అన్నమాట ఇవి. ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇలాంటి కలెక్షన్ మిస్ చేసుకుంటే మీరే ఫీల్ అవుతారు. 1 మినిట్ శారీ అనేది మనం ఫస్ట్ టైం మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. సో ఈ శారీ టోటల్ బ్లాక్ కలర్ మీద బ్లాక్ కలర్ బ్లౌజ్తో డిఫరెంట్ కలర్ రోజెస్తో పేరప్ చేశాడండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, సూపర్బ్గా ఉంటుంది కలెక్షన్. బాయ్.